Hello guys, welcome back our channel. ముందుగా అందరూ తంబేలు చూశారు కదండి, మా మేనకోడలు బర్త్డే అండి రేపు. అందుకని బట్టలు షాపింగ్ చేద్దామని అయితే వచ్చాము. బట్టలతో పాటు ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ స్కూల్లో పంచడానికి అవి తీసుకుందామని అయితే వచ్చేసాం. మేము డ్రెస్సెస్ చూపించమనంగానే ఈవిడ ఒక పదిహేను జతలు మా ముందైతే వేసేసింది. దాంట్లో మా చిన్న మేనకోడలికి ఇంకా బర్త్డే పాపకైతే రెండు డ్రెస్సులు తీసుకొని, ఇంకా బాయ్స్ కలెక్షన్స్కి వస్తే కలర్స్ అన్నీ ఒకలాగే ఉన్నాయి, కానీ మోడల్స్ మాత్రం పాత మోడల్సేనండి, కొత్త మోడల్లో ఏమీ రాలేదు. ఇంకా మా మేనకోడలకి మా బాబుకి కలిసేలాగా ఒక డ్రెస్ తీసుకొని, ఇంకా ముగ్గురికి మూడు ఒక్కొక్క జత తీసేసుకొని అయితే వచ్చేసామండి. ఇక్కడ కలెక్షన్స్ అయితే గర్ల్స్కి చాలా బాగున్నాయి, బాయ్స్కి చెప్పక్కర్లేదు. ప్యాంటు, నిక్కరు, జుబ్బా అయ్యే కాబట్టి ఇంకా వాళ్ళకి ఏ వేసినా సూట్ అయిపోతాయి. ఇంకా గర్ల్స్ కలెక్షన్స్కి వస్తే కాలేజ్ గర్ల్స్ కాలేజ్కి యంగ్స్డే అలాగే సాటర్డే వేసుకెళ్తానికి చాలా సింపుల్గా చాలానే ఉన్నాయి. వాటి వీడియోస్ కూడా తీసి పెడదాం అనుకున్నా, కానీ లాంగ్ అయిపోయిందని పెట్టలేదు. ఈ మా మేనకోడలికి వచ్చేసి ఫస్ట్ పెట్టిన డ్రెస్ తనకు నచ్చలేదని చెప్పి ఇప్పుడు అక్కడ పనిచేసే ఆవిడ మడత పెట్టి చూపించిద్ది. అదే మేము బర్త్డే గర్ల్కి తీసుకున్న డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా మేనకోడలకి మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారే కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేస్తేనే కదా మాకు అర్థమయ్యేది మీకు ఈ వీడియో నచ్చిందా నచ్చలేదా అనేది. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కంపల్సరీగా కామెంట్ చేసి పెట్టండి. అలాగే మా మేనకోడళ్ళకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఏ డ్రెస్ బాగుందనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏదైనా కామెంట్ బాక్స్లోనే చెప్పాలి కాబట్టి అన్నిసార్లు కామెంట్ బాక్స్ అంటున్నాను, ఏమనుకోకండి. తిను వచ్చేసి మా చిన్న మేనకోడలు. దీనికి ఇది వచ్చేసి ఈ డ్రెస్ తీసుకున్నాం. సేమ్ ఇద్దరికి అక్క చెల్లెళ్ళు ఇద్దరికి సేమ్ డ్రెస్ తీసుకున్నాం. ఇంకా ఎదురుగా ఉన్న చాట్ బండి దగ్గరికి వెళ్ళి నేను ఒక పానీపూరి, ఒక ప్లేట్ పానీపూరి, అలాగే మా వదిన చాట్ అయితే మేమిద్దరం అలా తినేసి, తర్వాత పాపకి బిస్కెట్స్ అండ్ చాక్లెట్స్ స్కూల్లో పంచడానికి అయితే తీసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా నాకు వచ్చిన శుద్ర పూజలతో శుద్ర పూజ ముగ్గులన్నీ వేసేసాను మెహందీగా. Thanks for watching.